Hi అండి, మహా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ రీడింగ్ మీకోసం. ప్రజెంట్ ఈరోజు మన రీడింగ్ వచ్చేసి మీ పర్సన్స్ దూరంగా ఉన్నా దగ్గరున్నా ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు అని మనం ఈరోజు చూద్దాం. నేను చేసే వీడియోస్ మీకు అన్నీ కనెక్ట్ అయ్యి రెజోనేట్ అవుతుంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ ఇవ్వండి, ఓకేనా? ఇలాంటి రీడింగ్స్ కోసం మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం మీ పర్సన్స్ ఒకవేళ మీకు దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా వాళ్ళు ఏ ఎనర్జీలో ఉన్నారు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అని చూద్దాం. ఫోకస్ పెట్టున్నారు రిలేషన్ మీద అయి ఉండొచ్చు, చూద్దాం. వాళ్ళ ఫోకస్ అంతా మీ మీదే ఉన్నట్టుంది. The path, protection, gratitude. వాళ్ళ ఎనర్జీ ఏంటంటే ఫోకస్ చేస్తున్నారు పాత్ అంటే ఇప్పుడు వాళ్ళు తీసుకున్న దారి రైటా రాంగా అని ఆలోచిస్తూ ఉండొచ్చు, ఓకేనా? లేదంటే వాళ్ళు ఏదో ఒక దారి చూస్ చేసుకున్నారు ప్రజెంట్, వాళ్ళు దాని మీదే వాళ్ళ ఫోకస్ ఉంది ఈ రిలేషన్ గురించి. కానీ ప్రొటెక్షన్లు అయితే ఉన్నారు, అంటే మిమ్మల్ని మీ పర్సన్స్ని కానీ ప్రొటెక్షన్ అయితే ఉంది అనమాట మీకు. అది యూనివర్స్ ప్రొటెక్షన్ అయితే కనిపిస్తుంది. వాళ్ళు దేని మీదో వాళ్ళు చాలా మైండ్ అంతా కేంద్రీకరించున్నారు, ఫోకస్ చేస్తున్నారు. వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు కరెక్ట్ అయినవా అని వాళ్ళు ఆలోచిస్తున్నారు అన్నమాట. ప్రజెంట్ వాళ్ళు అలాంటి ఎనర్జీలో ఉన్నారు. చూద్దాం వాళ్ళు మీ గురించి ఇంకా ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారు ప్రస్తుతం మీ గురించి చూద్దాం. ఫోకస్, ఎస్, వాళ్ళు ఫోకస్ దేని మీద ఉంచారంటే మీ పర్సనల్ లైఫ్లో ఒకవేళ మిమ్మల్ని మిస్ అయిపోయి ఉండొచ్చు. ఎమోషనల్గా ఇప్పుడైతే వాళ్ళు బాధపడుతున్నారు లైఫ్లో. అంటే కొంతమందికి టూ టైప్స్ కనిపిస్తున్నాయండి. ఫైనాన్షియల్గా కొన్ని ఆఫర్లు మిస్ అయిపోయి ఉండొచ్చు, దాని గురించి వాళ్ళు బాధపడుతున్నారు ప్రజెంట్. వాళ్ళ దగ్గర వరకు వచ్చిన ఆఫర్ మిస్ అయిపోవటం, వాళ్ళు అనుకున్నది లభించకపోవడం వల్ల వాళ్ళు ఇప్పుడు ఆ బాధపడుతున్నారు, ఆ బాధ అయితే కనిపిస్తుంది. ఇంకొంతమందికి అంటే ఎమోషనల్గా చాలా అప్సెట్ అయిపోయి ఉన్నారు. ఎవరో మీ పర్సన్ని బాధ పెట్టుండొచ్చు, లేదంటే మీ గురించి వాళ్ళ ఆలోచనలు కూడా ఉన్నట్లున్నాయి. ఏమైతేనే ఏమి ప్రజెంట్ ఇప్పుడు మీ పర్సన్స్ అయితే దాని మీదే వాళ్ళు చాలా గట్టిగా కృషి చేయాలనుకున్న ఫోకస్ అంతా దాని మీదే ఉంచారు. ఎమోషనల్గా కొంతమంది బాధపడుతున్నారు, వాళ్ళ రిలేషన్ కోసం వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు. కొంతమంది కెరీర్ కోసం అనమాట. వాళ్ళకి ఎంత సంపాదిస్తున్నా వాళ్ళకి మనీ సరిపోవడం లేదు లైఫ్లో, అందుకని వాళ్ళు మూవ్ ఆన్ అవ్వ ఎక్కడికైనా వెళ్ళాలని అయితే నిర్ణయించుకున్నారు. అందుకని వాళ్ళ ఫోకస్ అంతా కెరీర్ మీద అయితే కనిపిస్తుంది కొంతమందికి. కొంతమందికి ఎమోషనల్గా బాధపడుతున్నారు, వాళ్ళ ఒక పర్సన్ని దూరం అయి ఉండొచ్చు, అది లేదంటే చాలామంది గతాన్ని తలుచుకొని బాధపడుతూ ఉన్నారనమాట. అంటే వాళ్ళకి ఇప్పుడు ఒక లైఫ్లో ఒక భయం అనేది వచ్చేసింది అనమాట, ఏర్పడిపోయింది. మనం ఇలాగా బాధపడుతూ కూర్చొని ఏమి పట్టించుకోకపోతే మన లైఫ్లో సక్సెస్ కాలేము, ఎదుగుదల ఉండదు అన్న మనసులో వాళ్ళకి ఒక భయం అయితే కనిపిస్తుంది. ఏదో సాధించాలి అన్న ఒక తపన కూడా కనిపిస్తుంది వాళ్ళకి. అందుకనే వాళ్ళు ఇప్పుడు ఫోకస్ దేని మీద ఉంచారు, ఇలా బాధపడుతూ కూర్చోకుండా మనం చేయాల్సిన పనికి మనం గట్టిగా కృషి చేయాలి, దానికోసం వాళ్ళు బయలుదేరడానికి రెడీ అవుతున్నారు. కొంతమందికి వేరే ట్రాన్స్ఫర్ అవ్వడానికి, లేదంటే వేరే ఊరికి వెళ్ళి అక్కడ మనం కావాల్సినంత మనీ సంపాదించాలి, కెరీర్లో బాగుంటుంది, సక్సెస్ అవ్వచ్చు అని కొంతమంది కెరీర్ కోసం పక్క రాష్ట్రాలకు కానీ పక్క దేశాలకు కానీ వాళ్ళు నిర్ణయించుకున్నారు. అది గట్టిగా వాళ్ళు చాలా ఫోకస్ అయితే పెట్టున్నారండి మీ పర్సన్స్ అయితే. కొంతమంది మీ దగ్గరికి రావాలైతే వాళ్ళు నిర్ణయించుకున్నారు. అంటే మిమ్మల్ని వాళ్ళు మిస్ చేసుకోవాలనుకోవటం లేదు. ఎక్కడ వాళ్ళు ఇప్పుడు ఈ రిలేషన్లో తగినంత ఎఫర్ట్ చేయకపోతే, వాళ్ళు చేయాల్సింది మీకోసం ఇప్పుడు చేయకపోతే మిమ్మల్ని కోల్పోతానేమో అన్న భయం కూడా మీ పర్సన్స్లో ఉంది. సో మీరు తన లైఫ్లో ఉండాలని వాళ్ళు గట్టిగా నిర్ణయించుకున్నారు.
అందుకని గతాన్ని తలుచుకొని బాధపడుతున్నారు. ఫోకస్ అంతా ఇప్పుడు దాని మీదనే ఉందన్నమాట. సో ఇది కొంతమందికి, కొందరికి రిలేషన్ మీదుగా ఫోకస్ పెట్టున్నారు, కొంతమంది కెరీర్ కోసం, ఫైనాన్షియల్ మ్యాటర్ కోసం వాళ్ళు ఫోకస్ పెట్టున్నారు చాలా గట్టిగా. ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు దాని గురించి ఆలోచిస్తున్నారు అనమాట. చేంజ్ ఫైవ్ అంటే వన్ ఫోర్ అంటే ఫైవ్ చేంజ్ అవ్వాలని వాళ్ళు ఖచ్చితంగా నిర్ణయించుకున్నారు. ప్రజెంట్ ఇక్కడ ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి చేంజ్ అవ్వాలని, రిలేషన్ కూడా ఇప్పుడు ఏదో ఒక ఎఫర్ట్ చేయాలి, మనం కష్టపడాలి ఈ రిలేషన్ కోసం, లేదంటే మనుషులు దూరం అయిపోయి ఉండొచ్చు, మీరు దూరం అయిపోతారన్న బాధ అయితే కనిపిస్తుంది. ఈసారి వాళ్ళు మిమ్మల్ని దూరం చేసుకోవాలనుకోవటం లేదు. సో ఇలాగా టూ టైప్స్ అయితే కనిపిస్తున్నాయి, కొందరికి కెరీర్, కొందరికి రిలేషన్స్, దాని మీద ఫోకస్ అయితే ఉంది. The path చూద్దాం. Ten of wands, nine of wands, చాలా బాగా వచ్చింది. Ten of wands, nine of wands, justice. So ఇప్పుడు ఈ పాత్ ఏంటంటే వాళ్ళు గడిచిపోయిన కాలాన్ని అయితే వాళ్ళు చాలా నెమరు వేసుకుంటున్నారు. అంటే చూసారా, ఇప్పుడు అంత బాధగా ఉంది అంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయంలో వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయి ఉన్నాయి. ఎన్నో సమస్యలతో వాళ్ళు పోరాడి ఉండొచ్చు. వాళ్ళు తీసుకున్న నిర్ణయం, వాళ్ళు ఎంచుకున్న దారి, రిలేషన్స్ అయి ఉండొచ్చు. కొంతమందికి కెరీర్ వాళ్ళు తీసుకున్న నిర్ణయం తీసుకో ఉండొచ్చు, దాంట్లో సమస్యలు, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేకపోతున్నారు. లేదంటే రిలేషన్స్లో ఎవరైనా తప్పటడుగు వేసి ఉండొచ్చు, దాన్ని ఇప్పుడు గతాన్ని తలుచుకొని సమస్యలతో, ప్రాబ్లమ్స్తో వాళ్ళు బాధపడుతున్నారు. ఇప్పుడు నైన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే వాళ్ళు ఇది పాత్ అంటే నేను ఎంచుకున్న దారి సరైందా కాదా అని వాళ్ళు ఎందుకు నెమరేసుకుంటున్నారంటే పాస్ట్ వాళ్ళ గతం తలుచుకుంటున్నారు, ఇన్ని ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తున్నాను అని వాళ్ళ గతాన్ని తలుచుకుంటున్నారు. అవి కూడా వాళ్ళకి ఎయిట్ అంటే సాటర్న్, వాళ్ళకి వాళ్ళు తీసుకున్న నిర్ణయంలో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి అన్నీ అన్నీ వాళ్ళకి మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతున్నాయి అన్నమాట లైఫ్లో. అది వాళ్ళు ఇప్పుడు చూస్తున్నారు. ఏదైనా కర్మకారకుడు శనిదేవుడు అంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఇప్పుడు వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ తెచ్చిపెట్టింది. జస్టిస్ కావాలని వాళ్ళు ఇప్పుడు అనుకుంటున్నారు. జస్టిస్ ఓకేనా, అది అంటే టవర్ సిచ్యువేషన్ వచ్చింది. వాళ్ళు తీసుకున్న నిర్ణయం హఠాత్తుగా తప్పు అయి ఉండొచ్చు, బాధపడుతున్నారు. అందుకని ఇప్పుడు వాళ్ళకి న్యాయం కావాలనిపిస్తుంది. లేదంటే వీళ్ళ వల్ల ఎవరికైనా హర్ట్ అయిపోయి ఉంటే వాళ్ళకి న్యాయం చేయాలని వాళ్ళు ఇప్పుడు ఎదురు చూస్తూ ఉండొచ్చు. సో ఇదండి the path. ఈ పర్సన్స్ అయితే వాళ్ళు ఇప్పుడు బాధపడుతూ గతాన్ని తలుచుకుంటూ వాళ్ళు తీసుకున్న నిర్ణయంలో ఎన్ని పొరపాట్లు, ఎన్ని సమస్యలు ఉన్నాయి ఫేస్ చేసేమని బాధపడుతున్నారు. ఎలాగైనా జస్టిస్ కావాలి అని కొంతమందికి, కొంతమందికి ఏంటంటే జస్టిస్ చేయాలని. ఏదైతే ఏమి ఇప్పుడు ఎయిట్ అంటే కర్మకారకుడు. ఇప్పుడు చాలా మంది మీ పర్సన్స్ అయితే ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. వాళ్ళకి కొన్ని సమస్యలు కూడా కనిపిస్తున్నాయి. ఇది ఒక కర్మ బంధం అయితే కనిపిస్తుంది. జస్టిస్ ఒక కార్మిక్ రిలేషన్లో కూడా మీ పర్సన్స్ ఇప్పుడు ఉండొచ్చు, అందుకని ఇప్పుడు బాధపడుతున్నారు. అందుకని ఫోకస్ అంటే చేంజ్ అవ్వాలని ఇప్పుడు ఈ బాధ నుంచి కూడా అయి ఉండొచ్చు, ఆ ఎనర్జీలో ఉంది. ప్రొటెక్షన్ చూద్దాం. Protection eight of wands. Protection చూసారా? మీ పర్సన్స్ ఉండే ఎనర్జీ ఏంటంటే ప్రొటెక్షన్ ఎవరి వల్ల వస్తుంది, మీ వల్ల వాళ్ళకు వస్తుందని వాళ్ళు అనుకుంటున్నారు. సో ఇప్పుడు మీరైతే తన లైఫ్లో ఉంటే ఎంత బాగా ప్రొటెక్షన్ అంటే ఇచ్చేవాళ్ళు, మీ ఎమోషనల్గా మీరు చాలా సపోర్ట్ ఇచ్చేవాళ్ళు, చాలా బాగా కెరీర్ అంటే తన్ని కేర్గా చూసుకునేవాళ్ళు, జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు అని ఇప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. అందుకని ఇప్పుడు వాళ్ళు చేంజ్ చేయాలనుకుంటున్నారు ఫోకస్. ఇది తప్పకుండా మీ పర్సన్స్దే కనిపిస్తుంది చాలా మందికి. కొంతమందికే కెరీర్ కనిపిస్తుంది అనమాట, కొంతమందికి కెరీర్ విషయం కనిపిస్తుంది, చాలా మందికి ఎయిటీ పర్సెంట్ ఇక్కడ మీ పర్సన్స్దే కనిపిస్తుంది. వాళ్ళు తీసుకున్న నిర్ణయం వాళ్ళ సరైన దారి కాదు, ఆ దారిలో వాళ్ళకి చాలా సమస్యలు ప్రాబ్లమ్స్ వచ్చినాయి, అవన్నీ వాళ్ళకి ఇప్పుడు నెమరు వేసుకుంటున్నారు. సో ఇప్పుడు రిలేషన్ చేంజ్ చేయాలనుకుంటున్నారు, ఫోకస్ అంతా మీ మీదే పెట్టున్నారు. మీరు తన్నైతే చాలా కేర్గా చూసుకునేవాళ్ళు, ఒక ప్రొటెక్షన్ ఇచ్చేవాళ్ళు. చూసారా, ఒక బిడ్డకి అమ్మ ఎలాంటి ప్రొటెక్షన్ ఇస్తుందో మీరు అలా ఇచ్చుండేవాళ్ళు, మీరు తన లైఫ్లో ఉంటే అని తప్పకుండా అనుకుంటున్నారు. అందుకని వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ మీ జ్ఞాపకాలతో వాళ్ళు ఇప్పుడు గమనిస్తున్నారు. సో థర్డ్ పార్టీ దగ్గర ఉన్నట్టున్నారు. మీలో చూస్తున్న వ్యూవర్స్ పర్సన్స్ కొంతమంది థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్నట్టున్నారు ఖచ్చితంగా. అందుకని అక్కడ ఉండి వాళ్ళు బాధపడుతున్నారు. అంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయంలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. అక్కడ థర్డ్ పార్టీ రిలేషన్ అయితే చాలా గట్టిగా డామినేట్ చేయటం వాళ్ళని, అది వాళ్ళకి ఇప్పుడు బాధపడుతున్నారు అనమాట. మిమ్మల్ని మిస్ అయిపోయిన ఫీలింగ్ ఇక్కడ ఎందుకు కనిపిస్తుందంటే చాలా మంది మీ పర్సన్స్ థర్డ్ పార్టీ దగ్గర ఉన్నారు, సో హ్యాపీగా అయితే లేరు. ఈ ఎనర్జీ అయితే అలానే కనిపిస్తుంది. మీరు తన్ని బాగా చూసుకునేవాళ్ళు, ఎమోషనల్ అంటే మీ మీరు తనకి అంత ప్రేమ చూపించారు, మీరు తన సోల్మేట్ అనుకుంటున్నారు, మీరు తన లైఫ్లో ఉంటే చాలా బాగుంటుంది, మీరు గాడ్ ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటున్నారు, కంపల్సరీ మీతో అయితే మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు మీ పర్సన్స్. అందుకని ఇక్కడ త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు వచ్చిందని అంటే ఈ రిలేషన్ కోసం ఏదో ఒకటి ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలి, సో మిమ్మల్ని కోల్పోవటం అయితే వాళ్ళకి ఇష్టం లేదు. అందుకే చేంజ్, ఫోకస్ ఫైవ్ అంటే చేంజ్. ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఆ రిలేషన్ చేంజ్ చేయాలనుకుంటున్నారు. మిమ్మల్ని మిస్ చేసుకోవటం వాళ్ళకి ఇష్టం లేదు. కంపల్సరీ మీతో మాట్లాడాలనుకుంటున్నారు. మీ పర్సన్స్ అయితే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో ఇదండి మీ పర్సన్స్ ఇప్పుడు వాళ్ళ ఎనర్జీ, మీ మీద ఫీలింగ్స్ ఇలా ఉన్నాయి. కంపల్సరీ వాళ్ళు జస్టిస్ కావాలని కోరుకుంటున్నారు, లేదంటే మీకు జస్టిస్ చేయాలి అంటే జస్టిస్ కావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో మీ పర్సన్స్ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏదైనా అయి ఉండొచ్చు, ఓకేనా? ఒక ఫ్యామిలీ అయి ఉండొచ్చు, వేరే రిలేషన్ అయి ఉండొచ్చు, ఏదైనా ఇప్పుడైతే అక్కడ వాళ్ళకి చాలా బాధలు ఉన్నాయి. అందుకని వాళ్ళకి న్యాయం కావాలని కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. సో ఏదైనా ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఫోకస్ చేస్తున్నారు, మీతో కంపల్సరీ మాట్లాడాలి. మీరైతే తన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. మీరు చాలా ప్రొ అన్ని విషయాల్లో ప్రొటెక్షన్ ఇస్తారు, ధైర్యాన్ని ఇస్తారు, ఒక నమ్మకం ఉంది మీ మీద. అదైతే వాళ్ళు మిమ్మల్ని మిస్ అయితే చేసుకోదలుచుకోలేదు. సో మీతో కంపల్సరీ మీ పర్సన్ దగ్గర నుంచి అంటే ఎవరైతే మీ గురించి ఆలోచించి బాధపడుతున్నారో మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి. చాలా మంది వెయిట్ చేస్తున్నారు. మీకు దూరమైన వాళ్ళు మీకు ఒక టూ మంత్స్లో మీకు ఫోన్ కాల్ మెసేజ్ చేయాలని వాళ్ళు అనుకుంటున్నారు. మీ గురించి వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి. సో మిమ్మల్ని లైఫ్లో మిస్ చేసుకోదలుచుకోలేదు. వాళ్ళు చాలా ప్యాషన్గా గట్టిగా నిర్ణయించుకున్నారు అనమాట. ఎలాగైనా ఈ రిలేషన్లో చేంజ్ అవ్వాలి, ఫోకస్ పెట్టాలి, నేను సరైన దారికి రావాలి. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయంలో చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇప్పుడు సరైన దారి యూనివర్స్ చూపిస్తుంది, వాళ్ళకి అర్థమైంది, అందుకే జస్టిస్ వచ్చింది. ఇక్కడ చూడండి, వాళ్ళు తీసుకున్న నిర్ణయం తప్పులని యూనివర్స్ సరైన దారి చూపించటం, వాళ్ళు ఇప్పుడు రిలేషన్ చేంజ్ చేయాలనుకోవటం అని ఇప్పుడు కంపల్సరీ కనిపిస్తుంది. వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు మనసులో చూద్దాం. ఇవి వాళ్ళ ఎనర్జీ, మీ గురించి వాళ్ళ ఫీలింగ్స్, లోపల వాళ్ళ మనసులో మీ గురించి సీక్రెట్ ఫీలింగ్స్ చూద్దాం. వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, ఇంకా ఏ రకంగా బాధపడుతున్నారు. మీకైతే వాళ్ళు గ్రాటిట్యూడ్ చెప్పాలనుకుంటున్నారు. వాళ్ళ ఎనర్జీ అయితే ఎట్లా ఉంది చూద్దాం. చూసారా, come back in my life, మళ్ళీ మీరు తన లైఫ్లోకి రావాలని వాళ్ళు గట్టిగా నిర్ణయించుకున్నారు, కోరుకుంటున్నారు, పిలుస్తున్నారు. అందుకనే వాళ్ళు ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలి మీ విషయంలో. మిమ్మల్ని చేజారిపోవటం ఇష్టం లేదు. మాట్లాడి అన్ని మిస్అండర్స్టాండింగ్లు దూరం చేసుకుందామా అని వాళ్ళు అనుకుంటున్నారండి. సో ఇది వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఉండే కంపల్సరీ మీ పర్సన్స్ మీ తన లైఫ్లోకి రావాలి, కమ్ బ్యాక్ అని అడుగుతున్నారు. ఓకేనా?
సో ఇది వాళ్ళ ఫీలింగ్స్ మీ మీద. మీ పర్సన్స్ ఎనర్జీ అయితే ఇదండి. ఫోకస్ అయితే రిలేషన్ మీద పెట్టున్నారు. మీ గురించి యాక్షన్ తీసుకోవాలని, మిమ్మల్ని అయితే ఇంకా మిస్ అవ్వటం వాళ్ళకి ఇష్టం లేదు. ఎక్కడ దూరం అయిపోతారని వాళ్ళ బాధ అయితే కనిపిస్తుంది. సో వాళ్ళ ఫోకస్ అంతా ఈ రిలేషన్ గురించి ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. వాళ్ళు తీసుకున్న ఇదివరకు తీసుకున్న నిర్ణయాలు సరిగా లేవు అని ఇప్పుడు ఒక కరెక్ట్ దారి ఎంచుకున్నారు. ఆ దారిలో నడవాలని అనుకుంటున్నారు. సో జస్టిస్ కావాలి అనుకుంటున్నారు, మీకు చేయాలనుకుంటున్నారు. మీరైతే తన్ని ఒక ప్రొటెక్షన్, ఎలాగంటే ఒక తల్లి ప్రొటెక్షన్ మీ దగ్గర అయితే ఉంటుంది. అంత కేర్గా చూసుకుంటారు. మీ సోల్మేట్ అనుకుంటున్నారు. ఇరవై నాలుగు గంటలు వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు కాల్ చేయాలని అనుకుంటున్నారు. సో వాళ్ళ మనసులో ఇంకా ఏంటంటే మీరు తన లైఫ్లో రావాలని గట్టిగా కోరుకుంటున్నారు. ఈసారి కూర్చొని మిస్అండర్స్టాండింగ్లు ఏమన్నా లైఫ్లో ఇదివరకు మీకు జరుగుంటే అవన్నీ క్లియర్ చేసుకుందామని అనుకుంటున్నారు. సో ఇదండి, వాళ్ళైతే మిమ్మల్ని అయితే మర్చిపోలేదంట. ఇది మీ పర్సన్స్ ఎనర్జీ ఫీలింగ్స్. ఈ వీడియో మీకు కనుక నచ్చితే వెంటనే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మహా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుస్తాను. Bye bye.